ఒక గ్రామంలో ఒక చిన్న పిల్లి ఉండేది. అది చాలా బలహీనంగా, రాలిపోయిన పుల్లలా కనిపించేది. ఎవరైనా చూసినా దానిని అగౌరవంగా చూసేవారు. ఒకరోజు అది అడవిలో తిరుగుతూ ఉండగా అకస్మాత్తుగా ఒక పెద్ద సింహం దాని ముందుకు వచ్చింది. పిల్లి భయంతో వణికిపోయింది. సింహం మృదువుగా అడిగింది, ఎందుకు భయపడుతున్నావు? నీలో ఏం లేదన్నట్టు ఎందుకు చూస్తున్నావు? పిల్లి కళ్లలో కన్నీళ్లు వచ్చాయి. నన్నెవరూ పట్టించుకోవడం లేదు. అందరూ నన్ను బలహీనమని నవ్వుతారు. సింహం చిరునవ్వుతో చెప్పింది, నీ శరీరం చిన్నదై ఉండొచ్చు, కాని నీ ధైర్యం పెద్దది. నీ విలువను వాళ్లు కాదు, నువ్వే నిర్ణయించాలి అని చెప్పి ఒక రహస్యం చెప్పింది. రోజూ ఒకసారి నీ ప్రతిబింబాన్ని కొలనులో చూసుకుని ఇలా చెప్పు, నేను బలవంతుడిని, నాకు నా మీద నమ్మకముంది. పిల్లి ఆ మాటలు ప్రతిరోజూ చెప్పడం ప్రారంభించింది. కొద్ది రోజులకే అది ధైర్యంగా మారింది. ఇక ఏ జంతువు దానిని తక్కువగా చూడలేదు. చివరికి అడవిలో చిన్నదైనా అతి ధైర్యమైన జంతువుగా పేరు పొందింది. నీతి: నువ్వు నిన్ను నమ్ముకుంటే ఎవ్వరూ నిన్ను ఆపలేరు. రూపం కాదు, నమ్మకమే నిజమైన బలం.